Hi friends, welcome to M L A Varanasi Surya. Lawyer Saab, ఈ స్పెషల్ వీడియో మీకోసమే. అప్పుడప్పుడు మిమ్మల్ని మీరు అని సంబోధించాల్సి వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం తిక్కరేగి నువ్వు అని కూడా సంబోధించాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మీరు చేసిన మంచి పనుల వల్ల ఖచ్చితంగా మీరు అని సంబోధించాల్సి ఉంటుంది. అది ఆటోమేటిక్గా వస్తుంది. అప్పుడప్పుడు మీరు చేసిన లంగా పనుల వల్ల నువ్వు అని కూడా సంబోధించాల్సి ఉంటుంది. ఈ రెండు షేడ్స్ మీకున్నాయి. సో ఆ రెండు షేడ్స్ కాదు, వంద రకాల షేడ్స్ మీకున్నా కూడా మేము స్ట్రైట్గా మాట్లాడడం అనేది మా జన సైనికుల పని, రైట్? అయితే స్టార్టింగ్ స్టేజ్లో మీరు చేసిన బిల్డప్ కావచ్చు, ఆ హడావిడి కావచ్చు, మేము మర్చిపోలేం. ఎందుకంటే జనసేన కోసమే బతికున్నానన్నట్లు, జనసేన కోసం ఏమైనా కోసుకుంటామన్నట్లు మీరు ఇచ్చిన బిల్డప్ వేరే లెవెల్ అది. ఎందుకంటే అది ఏ ఆస్కార్ అవార్డు తీసుకునే నటుడు కూడా అంత బాగా చేయలేడు. సో మీరు కల్మషం లేకుండా చేశారంటే ఖచ్చితంగా కాదు, స్వార్థంతోనే మీరు జనసేన కోసం పనిచేశారు. ఆ క్లారిటీ మీరే ఇచ్చారు చివరిలో. స్వార్థం కోసం పనిచేస్తూ మా జన సైనికుల్ని, వీర మహిళల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకొని లైమ్లైట్లోకి వచ్చారు. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా ఇదే సత్యం. ఇష్టం వచ్చినట్టు వాడుకుని బయటకు వచ్చారు. పైగా యూట్యూబర్స్లో కొంతమంది మన జన సైనికులు, వీర మహిళలు కల్మషం లేకుండా పనిచేస్తున్నారు. వాళ్ళను కూడా వాడారు. ఎలా వాడారు అనేది ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, దేశ్ముఖ్ అని చెప్పేసి తను వీడియోలు చేస్తుంటారు. అందరికీ తెలుసు, జన సైనికులకు వీర మహిళలు అందరికీ తెలుసు తను. ఆ మనిషికి ఏదో ఇష్యూ వస్తే మీరు లాయర్ కాబట్టి ఇదిగో నేనున్నానని చెప్పేసి ఆ ఇష్యూని టేకప్ చేసి తనకు సపోర్ట్ చేశారు. అది కూడా మాకు తెలుసు, అవునా? సపోర్ట్ చేసింది ఎందుకు? మీరు రాజకీయంగా ఎదగడానికి మాత్రమే సపోర్ట్ చేశారు. ఈ విషయం దేశ్ముఖ్కు తెలియకపోవచ్చు, మా అందరికీ క్లియర్గా అర్థమయ్యింది. ఎందుకు అదే దేశ్ముఖ్తో వీడియో పెట్టించారు. ఎమ్మెల్యే క్యాండిడేట్గా కళ్యాణ్ దిలీప్ సుంకర ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇండైరెక్ట్గా మెసేజ్ పెట్టించారు. అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ ఆ టైంలో హల్చల్ చేసాయి కూడా, కళ్యాణ్ దిలీప్ సుంకర ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే బాగుండు అని చెప్పేసి. అంత లేఖితనంగా మీరు మెసేజ్లు పెట్టించాల్సిన అవసరం లేదు, వీడియోలు పెట్టించాల్సిన అవసరం లేదు. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మీ నోటి దూల వల్ల.
ఇది మీకు నమ్మినా నమ్మకపోయినా కూడా దీనివల్లే కళ్యాణ్ గారు మిమ్మల్ని దూరం పెట్టారు. మీరు మంచి ఎక్స్పర్ట్ అని అందరికీ తెలుసు, కానీ ఎందుకు ఇంత దారుణంగా ఇంతమందిని దగ్గర తీసుకునే మనిషి మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు? మొదటి నుంచి పనిచేస్తున్నారుగా, క్లియర్గా అర్థమవుతుంది అక్కడ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి క్లియర్గా కళ్యాణ్ దిలీప్ సుంకర అనే మనిషి స్వార్థంతోనే వస్తున్నాడు. Full clarity. M L A కావాలనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే తను టార్గెట్ చేసుకున్నాడు. కానీ జనసేన కోసం ఏ కల్మషం లేకుండా పనిచేసే సిచ్యువేషన్ తనకు లేదనేది మొదట్లోనే తనకు అర్థమైపోయింది. అందువల్లే మిమ్మల్ని పిలిపించి మరీ మీ నోటి దూలం తగ్గించుకోండి, జనసేనకు పనిచేయండి, స్వార్థంగా నిస్వార్థంగా పనిచేయండి, స్వార్థం లేకుండా పనిచేయండి, రిజల్ట్ అదే వస్తుందని చెప్పేసి మిమ్మల్ని పిలిపించి మరీ డిస్కస్ చేశారు. కానీ మీరేం చేశారు? అవన్నీ తొంగలో దొక్కి పక్కకు పెట్టేసి మీ స్టైల్లో మీరు చెలరేగిపోయారు. పూర్తిగా దూరంగా ఉండి జనసేన పార్టీకి దూరంగా ఉండి జనసేన కోసం వర్క్ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చారు. చేశారు చేశారు చేశారు, సపోర్ట్ చేశారు, అన్నీ బాగానే ఉన్నాయి. నోటి దూల ఒకటి, రెండవది ఓపిక లేకపోవడం. ఓపిక లేకుండా ఇంకెప్పుడు నన్ను పార్టీలోకి తీసుకుంటారు, ఇంకెప్పుడు నన్ను పార్టీలోకి తీసుకుంటారని చెప్పేసి ఒత్తిడి క్రియేట్ చేశారు. ఏది? మీకున్న బ్యాక్గ్రౌండ్తో విపరీతమైన ఒత్తిడి క్రియేట్ చేశారు జనసేనలోకి. జనసేన పూర్తిగా క్లియర్గా అర్థమైపోయింది. ఒత్తిడి చేస్తూ ఎటు తిరిగి జనసేనలోకి తీసుకోవాలనే మీ ఇంటెన్షన్ని వాళ్ళు గమనించి పూర్తిగా పక్కకు పెట్టేశారు. ఇంకా ఒత్తిడి చేయకుండా ఉండాల్సింది. మీకెందుకు అది ఒత్తిడి ఎందుకు చేశారు అంటే మీకు ఓపిక లేకపోవడం వల్ల. ఓపిక లేకపోవడం వల్లే ఇవన్నీ జరిగాయి అనర్థాలన్నీ. ఒకటి నోటిదోల, రెండు ఓపిక లేకపోవడం. ఈ రెండే మిమ్మల్ని మీ కొంపను ముంచాయి. మీరు స్వార్థంగా వెళ్ళినా ఏం చేసినా కూడా కొంత ఓపికగా ఉండి ఉంటే అంతో ఇంత స్పేస్ దొరికేదేమో. ఇంత చిన్న చిన్న వాళ్ళకే జనసేనలో స్పేస్ దొరుకుతూ ఉంటే మీకెందుకు దొరకలేదు? రీజన్ ఇదే, మీ నోటిదోల, ఓపిక లేకపోవడం. రాజకీయాల్లో ఓపిక ఉండాలి అనే కామన్ సెన్స్. మీరు చదువుకున్నారు, సో చాలా పెద్ద సర్కిల్లో తిరుగుతున్నారని మీరే చెప్పారు. నా మంత్లీ ఖర్చే రెండు లక్షల పైన ఉంటుంది, నన్ను ఏ పార్టీ భరించలేదు అని చెప్పేసి మీరే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, అవునా? మరి అంత తెలిసిన మీరు నోటిదూలను తగ్గించుకొని ఓపికగా ఉండాలనే మినిమం కామన్ సెన్స్ ఎక్కడికి పోయింది? ఎక్కడికి పోయింది?
సో ఈ రెండే మిమ్మల్ని అతఃపాతాళానికి తొక్కేసాయి. చూశారు చూశారు చూశారు, ప్రెజర్ పెంచారు జనసేన పైన. జనసేన నాకు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇవ్వదు, ఎందుకు ఇవ్వదు అని చెప్పేసి మీరు ప్రెజర్ పెడితే పవన్ కళ్యాణ్ గారు ఊరుకుంటారా? పూర్తిగా పక్కకు పెట్టేశారు. క్లియర్గా పిక్చర్ సెవెంటీ ఎంఎం మీద క్లియర్గా అయిపోయింది దానికి. ఇతను పార్టీలోకి ఎంటర్ అయితే పార్టీ నాయకులు కావచ్చు, పార్టీని కావచ్చు, కమాండ్ చేసే స్థాయికి వెళ్తాడు అనేది క్రిస్టల్ క్లియర్గా పవన్ కళ్యాణ్ గారికి అర్థమయ్యే మిమ్మల్ని పర్మనెంట్గా దూరంగా పెట్టేశారు. ఆ క్లారిటీ మీరు వచ్చిన తర్వాత మీరు చేసిన పని ఏంటి? ఒక పనికి మాలిన పని ఏంటి? అక్కడ కూడా ఓపిక లేకపోవడమే. పనికి మాలిన పని ఏంటి? ఇంతగా కష్టపడి ఇంత చేసి ఇన్ని సంవత్సరాలు నెట్టుకొచ్చి మీరు చేసింది ఏంటి? వైఎస్ఆర్సీపీ భజన చేశారు. వైఎస్ఆర్సీపీని ఓడించాలంటే ఏకంగా దేవుడే దిగి రావాలి, అక్కడ కూడా జగనే అయి ఉండాలి అని చెప్పేసి. ఏమైంది? ఏమైంది రిజల్ట్? వైఎస్ఆర్సీపీని సంకనాగిపించి పక్కకు పెట్టారు. ఈరోజు ఈ స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు కనీసం మీరు కలవాలంటే అపాయింట్మెంట్ కూడా దొరకదు మీకు. ఆ స్టేజ్లోకి దిగిపోయారు మీరు. ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇవన్నీ మీకు క్లియర్గా తెలుసు. మీరు చేసిన తప్పులే, మీరు చేసిన తప్పులే. స్వయంకృత అపరాధం అంటారు చూడండి, అలా స్వయంకృత అపరాధంతో మిమ్మల్ని మీరు మీరే తొక్కేసుకున్నారు, ఎవ్వరూ తొక్కింది లేదు. My dear లాయర్ సాబ్, పాలిటిక్స్లో ఉండాలి అంటే ఓపిక ఉండాలి, స్వార్థం ఉండాలి. కేవలం స్వార్థమే ఉంటే సరిపోదు. So thank you so much lawyer Saab. ఇప్పుడైనా తెలుసుకుంటారని అనుకుంటున్నాను. తెలుసుకొని మారుతారని నేను అనుకోవడం లేదు, ఎందుకంటే మారిపోయి ఆల్రెడీ డిఫాల్ట్ తను స్వార్థంగానే వచ్చారు కాబట్టి ఖచ్చితంగా జనసేన వైపు మరలా వచ్చి వర్క్ చేస్తారనే ఆలోచన నాకు అయితే లేదు. ఇన్ కేసు వచ్చినా కూడా అనుమానించాల్సిందే. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.